Welcome to TBC news. జిల్లా కేంద్రంలో చెరువులుకుంటలకబ్జాలపైచర్యతీసుకోవాలని ఇన్ఛార్జి మినిస్టర్ దామోదర్ రాజనరసింహకు వినతి పత్రం ఇచ్చిన మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజ్. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో కబ్జాలకు గురైతున్న కుంటలను, చెరువులను కాపాడాలని ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర్ రాజనరసింహులు కలిసి ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడు మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజ్ మరియు ఇతర నేతలు వినతి పత్రం సమర్పించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎనుగొండ మౌలాలిగుట్ట మోదం కుంటలను అంచెలంచెలుగా బీఆర్ఎస్ నేత ఫంక్షన్ హాల్ యజమానులు కబ్జా చేసే ప్రయత్నాలు చేస్తున్నారని తగు చర్యలు తీసుకోవాలని వినతి పత్రం సమర్పించారు. గత బీఆర్ఎస్ హయాంలో కబ్జా కొనసాగిందని అప్పుడు పోరాడాము, కానీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా వారే కుంటలు పూడ్చే దుస్సాహసం చేస్తున్నారని మంత్రి గారికి వివరించారు. మా మత్స్యకారుల పొట్ట కొట్టడమే కాకుండా భూగర్భ జలాలకు కూడా ఇంకిపోయే విధంగా దుస్సాహసానికి ఒడిగడుతున్న టీఆర్ఎస్ నేతలపై గట్టి చర్యలు తీసుకోవాలని ఆయన మంత్రిని కోరారు. ఈ విషయమై ఇరిగేషన్ శాఖ రెవెన్యూ పలుమార్లు వినతి పత్రాలు సమర్పించినా లాభం లేనందునే మంత్రి గారిని కలవాల్సి వచ్చిందని మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ మండలాధ్యక్షుడు తుపాకుల చంద్రుడు, జిల్లా ముదిరాజ్ సంఘం నాయకులు బోల యాదయ్య, ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షులు గోనెల రాములు, యాట శ్రీనివాసులు, యువత అధ్యక్షులు గంగాపురి తదితరులు పాల్గొన్నారు.